గుణపాఠం ఉంది. నేను వ్రాత ప్రతి చదవకుండా రాసుకుంటూ పోవడం చేసేవాడిని. నాకెప్పుడు నేను రాసిన దాన్ని మళ్ళా చదివి అలవాటు లేదు. కానీ నా ఆత్మకథ కోసం నేను మళ్ళీ మళ్ళీ ప్రతి పేజీ చూడవలసి వచ్చింది. మనం నిన్న మొన్న చెప్పుకున్నాం ఒక యుగ ఆత్మకథ గురించి, దాని ప్రాధాన్యత గురించి. సరే, మరొకరికి అర్థం అవడం కోసం మరి ఆ సినిమా నటుడు హీరో రజనీకాంత్ గురించి కూడా ఎగ్జాంపుల్ చెప్తూ, ఆయన అది చదివిన తర్వాతే గొప్ప మార్పు వచ్చింది ఆయనలో, ఆధ్యాత్మిక మార్పు, భక్తిగా, గురువుగా యోగానంద, పరంపర బ్రహ్మాజీ, మహోదర బాబాజీ, ఇవన్నీ చెప్పుకున్నాం కదా. దాని గురించి ఇక్కడ ప్రస్తావన. ఎప్పుడు రాసింది మళ్ళీ చదివేవారు కాదట. కానీ ఒక యోగాత్మకకు మాత్రం ప్రతి పేజీ, మరి అన్ని అధ్యాయాలు, అన్ని వందల పేజీలు, ప్రతి పేజీ మళ్ళీ మళ్ళీ చూడవలసి వచ్చింది. ఒక చక్కటి విధానంలో ఈశ్వరుడు నన్ను క్రమశిక్షణలో పెట్టాడు. ఎందుకంటే ఆ సంఘటనలను తిరిగి చదువుతున్నప్పుడు ఆ అద్భుతమైన అనుభూతులను మళ్ళీ తలుసుకుంటూ ఎంతో ఆనందం పొందాను. అప్పుడప్పుడు మీకు వినిపించిన ఆ లైవ్ కొంత నేను కూడా వింటాను తర్వాత. ఎందుకు అది విన్నప్పుడు నాకు అనిపిస్తుంది, అది నాకుగా నేను చెప్పింది కాదు, నాలో నుంచి మహాగురువులే చెప్పించారు, ఒక సరైన ఆర్డర్లో, సరైన క్రమంలో, సరైన ప్రాక్టికల్ సిస్టంలో అని నాకే అనిపిస్తుంది అనమాట. అట్లా ప్రభావం ఉంటుంది ఏ గురువుకైనా. భగవంతుడి ప్రభావము, మహాగురువుడి ప్రభావం పడిన తర్వాత అప్పుడు ఒక స్థిరమైన సాధనలు చేయటము, చేయించడము అప్పుడే మొదలైద్ది అనమాట. ఈ జీవితంలో నేను ఎన్నో పనులు చేపట్టాను. నేను ఉపన్యాసాలు ఇచ్చాను, భవనాలను డిజైన్ చేసి నిర్మించాను, కళాత్మకమైన పనులు చేశాను, సంగీత వాయిద్యాలు సాధన చేశాను, ఉద్యానవనాలు పెంచాను, విద్యాలయాన్ని స్థాపించాను. కానీ నా సఫలత రహస్యం ఎప్పుడు సంకల్ప శక్తే. బ్రహ్మాండంగా ప్రతి రాత్రి దైవానుగ్రహ సాధనలో మనం చెప్పుకున్న మాట ఇది. సంకల్ప శక్తి పెరగాలి, భావనా శక్తి పెరగాలి, ఏకాగ్రత పెరగాలి. యోగానంద గారి యొక్క రహస్యం కూడా సంకల్ప శక్తే చెప్తున్నారు ఇక్కడ. విధి అనేది మీ చేతుల్లోనే ఉందని నేను నమ్మకంగా చెప్పగలను. మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. మీ గత సంవత్సరపు మంచి ఉద్దేశాలకు, ఉన్నత ఆశయాలకు ఏమైంది? చేయాలనే కార్యసాధక సంకల్ప శక్తి లోపించడం వలన వాటిని చనిపోనిచ్చారా?
అట్లా ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. సంకల్ప శక్తి లోపించడం వల్ల వాటిని చనిపోనిచ్చారా? కొత్త సంవత్సరంలో పాత తప్పులను పునరావృతం చేయమని గట్టిగా నిర్ణయించుకోండి. మీ సమయాన్ని తెలివిగా వినియోగించండి. మీ సొంత అలవాట్ల వలన ప్రపంచం నిర్దేశించినట్లుగాను పరిగెత్తే యంత్రాన్ని కాబోనని దృఢ నిశ్చయం చేసుకోండి. అంటే ప్రపంచం మొత్తం ఏ పోకడలో ఉందో ఆ పోకడలకి నేను కూడా వ్యామోహంలో పడకుండా, వాటికి బలి కాకుండా నా సొంత నిశ్చిత అభిప్రాయాల ప్రకారమే నేను నడుచుకుంటాను, నేను సాధిస్తాను అని గట్టిగా నిర్ణయించుకోండి అని చెప్తున్నారు. అది నిజమైన సంతోషానికి పరిగెత్తే యంత్రాన్ని కాబోనని దృఢ నిశ్చయం చేసుకోండి. అది నిజమైన సంతోషానికి మార్గం కాదు. మీరు తప్పకుండా మారాలి. మీరు తప్పకుండా మారగలిగి ఉండాలి. మెరుగుపడాలనే అస్పష్టమైన కోరిక ఉంటే చాలదు. ఇప్పుడు మీరున్న స్థితిని మీరే కల్పించుకున్నారు. మీరు కావాలనుకున్న విధంగా మీరు కాగలరు. కానీ మీరు సంకల్ప శక్తిని ఉపయోగించాలి. ఇప్పుడు చాలా పరిస్థితులు మనం ఏమనుకుంటున్నాము, మనం ఏమవుదాం అనుకుంటున్నాము అనుకునే కదా ప్రయత్నిస్తాము. ఆ అనుకుని ప్రయత్నిస్తే వాళ్ళు కొందరు పూర్తిగా పొందుతారు, కొందరు సగం పొందుతారు, కొందరు అసలు పొందలేరు. ఏది భౌతిక విషయాల్లో, ఈ ఆధ్యాత్మిక విషయాలు కూడా అంతే, శక్తిని పొందే విషయాలు కూడా అంతే, భక్తి మార్గంలో ఉన్న విషయాలు కూడా అంతే. కాబట్టి అంతా గట్టి నిర్ణయం చేసుకొని ఆ నిర్ణయం ప్రకారం, లక్ష్యం ప్రకారం సాధనలో ముందుకు సాగే.